హాయ్ అండి, welcome to my channel. ఈరోజు తమ్నైలో చూశారు కదండి, ఈ టమాటాలతోటి చిక్కటి గ్రేవీతోటి పుల్ల పుల్లగా కారం కారంగా అచ్చంగా చేపల పులుసులాగే ఉండే ఒక టమాటా షేర్వా పాత పద్ధతిలోనే తయారు చేస్తాను చూడండి. అర కేజీ టమాటాలు కుక్కర్లో తీసుకోవాలండి. శుభ్రంగా కడిగి శుభ్రంగా నీళ్ళు రెండు మూడు సార్లు వాష్ చేసుకొని అప్పుడు మళ్ళీ కొద్దిగా మంచినీళ్ళు వేసుకోవాలండి. వేసుకొని టమాటాలు ఉడికించుకునేటప్పుడు ఒక బీట్రూట్, చిన్న బీట్రూట్ ఒకటి తీసుకొని అందులో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మనం మూత పెట్టి కుక్కర్ విజిల్ పెట్టుకుందామండి. టమాటాలు ఇలా వేస్తే పైకి పొంగిపోకుండా చిన్న గిన్నె ఈ కుక్కర్లో వేసేస్తే స్పూన్ కానీ పొంగ బయటికి ఎక్కువ పొంగదండి టమాటా రసం. ఇది టిప్ మీకు అవసరమైతే ఉపయోగించుకోండి. అలా కుక్కర్ పెట్టి మంటని మీడియంలో పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత చల్లారాక విజిల్ తీసి చూడండి, టమాటాలు ఎలాగైనా ఉడికిపోతాయి. వాటిని ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకుని పైనుండే చల్లారిపోయిన తర్వాత పైనుండే ఆ స్కిన్ స్కిన్ ఉంది కదండి, ఆ తొక్కలు తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత అవి కిందని వాటర్ దిగింది కదండి మనకి టమాటాలు ఉడికించిన వాటర్ని, అది వేస్ట్ చేయకుండా దాంట్లోకి చింతపండు చిన్నది ఒక రెండు దబ్బల చింతపండు నానబెట్టుకోండి. నానబెట్టుకొని అది కొంచెం వేడివేడిగా ఉంటుంది, చిన్న గోరువెచ్చగా ఉంది కదండి ఆ పులుసు, దాంట్లోకి పులుసు పిండేసి తీసుకోండి. ఈలోగా మనం తొక్కలు తీసేసుకున్న టమాటాలు ఈ బీట్రూట్ మిక్సీలోకి తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. చూసారు, అలా పేస్ట్ లాగా తయారు చేసుకొని దాన్ని పక్కన ఉంచుకుందాం. ఉంచుకొని మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కానీ పెద్ద ఉల్లిపాయ ఒక్కటి కానీ తీసుకోవాలండి. తీసుకొని అదే మిక్సీ గిన్నెలోని ఆనియన్ పేస్ట్ చేసుకోవాలండి. ఓకేనండి. అలా ఆనియన్ పేస్ట్ పేస్ట్ చేసుకుని దాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకొని సైడ్ ఉంచుకుందామండి. ఇప్పుడు ప్యాన్ ఎందులో అయితే మనం టమాటా షేర్వా చేయాలనుకుంటున్నాం దాంట్లో ఒక ప్యాన్ పెట్టి దాంట్లోని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని నాలుగు ఎండుమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసి మనం ఉల్లిపాయలు పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయలు వేసి మంటని తక్కువలో పెట్టుకొని వేయించుకోవాలండి. మనం ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ మసాలా అంతా కమ్మటి పరిమళం వచ్చిందాకా వేయించుకోవాలి. అలా వేగుతూ ఉంటుండగానే మధ్యలోని మన రుచికి సరిపడగా ఉప్పు, గరం మసాలా వేయాలి. అర కేజీ టమాటాలకి నాకు ఒక స్పూన్ ఉప్పు పడిందండి. గరం మసాలా అయితే అర స్పూన్ చాలు. మన చిటికే పావు స్పూను పసుపు, కారం కొంచెం కొంతసేపు పోయిన తర్వాత వేద్దాం. ఇప్పుడు వేస్తే మాడిపోయి సూప్ రంగు మారిపోద్ది, టమాటా షేర్వా రంగు మారిపోద్ది. ఇప్పుడు ఆయిల్లోని ఆనియన్ పేస్ట్ బాగా వేగిపోయింది కదండి. ఇప్పుడు దాంట్లో మనం టమాటా ప్యూరీ చేసుకున్నాం కదా ముద్ద, అది వేసుకుందామండి. చక్కగా వేసుకొని మనం ఆయిల్లోని ఇది ముద్దని ఒక ఐదు నిమిషాల వరకు వేయించుకోవాలండి. వేగుతుంది మనకి, ఆల్రెడీ ఉడికిపోయింది కనుక చక్కగా వేయించుకోవాలి. ఈ నూనెలోని వేయించుకుందాం. ఈ గరం మసాలా, ఈ ఆనియన్ పేస్ట్, ఈ మసాలాలన్నీతో పాటు ఈ టమాటా పే ప్యూరీని వేయించుకోవాలండి. వేయించుకుంటే టమాటా షేర్వా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనకి ఈ ఆనియన్తో పాటు టమాటా ప్యూరీ కూడా చక్కగా వేగ వేగుతుందండి, ఆయిల్ బయటకు వచ్చినట్టు. అప్పుడు మనం పులుసు తీసుకున్నాం కదండి, చింతపండు రసం, ఆ రసం కూడా అందులో వేసి చక్కగా కలుపుకొని మనకి చూసారు ఇప్పుడు ఏ చిక్కదనం ఉందో, ఇంకా ఉడికి దగ్గరగా వస్తుందండి. ఇప్పుడు మనకి కొంచెం కారం, ఒక స్పూన్ దగ్గర కారం పడుతుందండి. ఎందుకంటే పుల్లగా పులుపు ఉంటుంది కనుక ఇది దానికి తగ్గ కారము ఉప్పు కూడా కొంచెం ఎక్కువే పడతాయండి. స్పైసీ గరం మసాలా మాత్రం ఎక్కువ వేయకండి. గరం మసాలా అయితే పావు అర స్పూన్ చాలు. మూత పెట్టేసి పదిహేను నిమిషాలు అలా ఉంచేస్తే చక్కగా చాలా క్రీమీగా ఉండే టమాటా షేర్వా రెడీ అయిపోద్దండి. చూసారు ఎలా ఉందో? ఇది రైసు, రోటీ, చపాతీ ఏ టిఫిన్స్కైనా బాగుంటుంది, కొబ్బరి అన్నానికి బాగుంటుంది, బగారా అన్నం, ఏ ప్లెయిన్ పులావ్లోకి అన్నిటికీ చాలా బాగుంటుందండి. ఇది ఇప్పుడు కాదండి, మా చిన్నతనంలో తరచుగా టమాటాల సీజన్లో చేసేవారు. ఇది యాజ్ టీజ్గా దీని జ్యూస్ అయితే చేపల పులుసు మాదిరిగానే ఉంటుందండి. ఎలా అనిపిస్తుందండి నా వీడియో? మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.